శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం తులసీదేవి శ్రీ మహావిష్ణువుకి ఎందుకు శాపం ఇచ్చిందో తెలుసుకుందాం. తులసీదేవి భూలోకంలోనే మహాపతివ్రత. అంత పవిత్రత కాబట్టే భూలోకంలో ఈ రోజుకి పూజలు అందుకుంటుంది. అలాంటి తులసీదేవి శ్రీ మహావిష్ణువుకు ఎందుకు శాపం పెట్టింది? అసలు తులసీదేవి ఎవరు? తులసీదేవి జన్మ రహస్యం ఏమిటి? తులసీదేవికి సంబంధించిన అన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు గనక మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పూర్వం భూలోకంలో విప్రజిత్తు అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమారుడు. ఆయన పేరే దంపుడు. దంపుడు పరమ విష్ణు భక్తుడు. దంపుడికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. దీంతో దంపుడు చాలా చింతిస్తూ ఉండేవాడు. అప్పుడు దంపతులు సంతానం కోసం వనానికి వెళ్ళి మహావిష్ణువు కోసం ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టారు. 100 సంవత్సరాలు తపస్సు చేశాడు. దమ్ముడు యొక్క తపస్సు ప్రభావం అన్ని లోకాల్లో ఉన్న దేవతలందరికీ భయాన్ని కలిగించింది. దేవతలందరూ ఏదో జరగబోతుంది, లోకాలన్నీ అతలాకుతలం అయ్యేలా ఉన్నాయని భావించి అందరూ దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పుడు మహావిష్ణువు జరిగినది తెలుసుకుని దేవతలందరికీ ఇలా చెప్పాడు, మీరందరూ భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభావం అంతా భూలోకంలోన నా కోసం ఘోరమైన తపస్సు చేస్తున్నది అని చెప్పాడు. నేను ఇప్పుడే దంపుడు దగ్గరకు వెళ్తాను అని శ్రీ మహావిష్ణువు భూలోకానికి బయలుదేరాడు. నేరుగా తపస్సు చేస్తున్న దంపుడు దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు మహావిష్ణువు. అప్పుడు దంపుడు మహావిష్ణువుకి నమస్కరించి, మహాప్రభు, నాకు చాలా కాలం నుండి సంతానం లేదు. నాకు నీలాంటి శక్తివంతమైన యోగ్యమైన ఒక కుమారుణ్ణి ప్రసాదించండి అని కోరుకుంటాడు. అప్పుడు మహావిష్ణువు సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు దంపుడికి మిక్కిలి సంతోషంతో తన రాజ్యానికి వెళ్తాడు. కొంతకాలం తర్వాత వరం ప్రభావంచే సంతానం కలుగుతుంది. దంపుడికి ఒక కుమారుడు కలుగుతాడు. ఆ కుమారుడికి శంఖచూడు అనే పేరు పెడతాడు. శంకరులు చాలా తెలివైనవాడు, పరాక్రమవంతుడు. చిన్న వయసులోనే అన్ని విద్యలను నేర్చుకుంటాడు. శంఖచూడు యుక్త వయసుకు వచ్చాక తన గురువైన శుక్రాచార్యుని అగ్ని మేరకు వింధ్యా పర్వతాల దగ్గరికి వెళ్ళి బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేస్తాడు శంఖచూడు. శంఖచూడు తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు శంఖచూడు ముందు ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలో కోరుకో నాయనా అని అంటాడు. అప్పుడు శంకరుడు, నేను యుద్ధం చేసేటప్పుడు నా ముందు ఎవరూ గెలవకూడదు, నన్ను ఎవరూ ఓడించకూడదు, నాకు చావు అనేది ఉండకూడదు అని కోరుకుంటాడు.
శంఖచూడుడు. అప్పుడు బ్రహ్మ, చావును తప్పించడం ఎవరి వల్ల కాదు, అందరికీ చావు ఉంటుంది, ఎవరు దీనిని మార్చలేరు, ఇది సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకోనాయనా అని అంటాడు. అప్పుడు శంఖచూడు బాగా ఆలోచించి రెండు కోరికలు కోరతాడు. మొదటిది, నాకు మహాపతివ్రతను భార్యగా ప్రసాదించండి అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అని అంటాడు. రెండవది, నా భార్య పతివ్రతగా ఉన్నంతకాలం నాకు చావు ఉండదు అని విచిత్రమైన కోరిక కోరాడు శంఖచూడు. అప్పుడు బ్రహ్మ తదాస్తు అని అంటాడు శంఖచూడుణ్ణి. మిక్కిలి సంతోషించి మనసులో ఇలా అనుకుంటాడు, బ్రహ్మ ఎలాగో మహాపతివ్రతను నాకు భార్యగా ఇస్తాడు, ఆమె మహాపతివ్రతగా ఉంటుంది కాబట్టి నాకు ఎప్పటికీ చావే ఉండదు అని మనసులో అనుకుంటాడు శంఖచూడు. వరమిచ్చిన తర్వాత బ్రహ్మ శంఖచూడుడితో, నువ్వు వనానికి వెళ్ళు, అక్కడ ధర్మధ్వజుని కుమార్తె అయిన తులసీదేవి తపస్సు చేస్తుంది, ఆమె మహాప్రతివ్రత, వెళ్ళి ఆమెను పెళ్లి చేసుకో అంటాడు. నువ్వు మహాపతివ్రతను పెళ్లి చేసుకుంటే నేను నీకు ఇచ్చిన వరం కూడా నెరవేరుతుంది అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అలా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బ్రహ్మదేవుడు. అప్పుడు శంఖచూడు బ్రహ్మదేవుడు చెప్పినట్టు బదరికావనానికి వెళ్తాడు. అక్కడ తపస్సు చేస్తున్న తులసీదేవిని చూస్తాడు. ఆమె అందాలకు ముగ్ధుడైపోతాడు. ఎవరు నీవు? ఇంత చిన్న వయసులో ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు తులసీదేవి, నేను ధర్మధ్వజుడు అనే రాజు కుమార్తెను. నేను మంచి యోగ్యుడైన వీరుడైన భర్తను పొందడానికి తపస్సు చేస్తున్నాను. ఆ యోగ్యమైన భర్తను పొంది భూలోకంలోనే మహాపతివ్రతగా ఉండాలి అని తపస్సు చేస్తున్నాను అని చెప్తుంది తులసీదేవి. అప్పుడు శంఖచూడు తులసీదేవితో ఇలా అంటున్నాడు, నా పేరు శంఖచూడు. నేను 1000 సంవత్సరాలు తపస్సు చేసి సాక్షాత్తు బ్రహ్మదేవుడే మెప్పించి వరం పొందాను. యుద్ధంలో నాకే తిరుగులేదు, నా ముందు ఎవరూ నిలబడలేరు. వరమిచ్చిన తర్వాత నన్ను బ్రహ్మదేవుడు ఈ బదరికావనానికి పంపాడు. నువ్వు ఇక్కడ ఉన్నావని ఆయనే చెప్పాడు. నిన్ను పెళ్లి చేసుకోమని కూడా ఆయనే చెప్పాడు. ఇది నా యొక్క నిర్ణయం కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుడి యొక్క నిర్ణయం. మనం వివాహం చేసుకుందాం అంటాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే మనల్ని కలిపారని అనుకుంటున్నాను అని శంఖచూడు తులసీదేవికి చెప్తాడు. అప్పుడు తులసి సరే అంటుంది. ఇద్దరూ వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత శంఖచూడుడి రాజ్యాన్ని అప్పగించేస్తాడు. తండ్రి అయిన దమ్ముడు శంకరుడు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ తనను ఎవరూ ఎదిరించలేరు అనే గర్వంతో అన్ని రాజ్యాలను ఆక్రమించడం మొదలు పెడతాడు.
భూమిపై ఉన్న రాజ్యాలే కాక దేవలోకంలో కూడా ఆక్రమించడం మొదలు పెడతాడు. దేవతలందరినీ చిత్రహింసలకు గురి చేస్తూ ఉంటాడు. శంకరుడు దాడికి దేవతలందరూ బెంబేలెత్తిపోతారు. దేవతలందరూ శంఖచూడుని భయపడిపోయి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్తారు. అప్పుడు బ్రహ్మ, నేను ఏమీ చేయలేను, వరం ఇవ్వడం మాత్రమే నా పని, మీరు మహాశివుని దగ్గరకు వెళ్ళండి, ఆయన మిమ్మల్ని కాపాడతాడు అని చెప్తాడు బ్రహ్మ. అప్పుడు అందరూ దేవతలు మహాశివుని దగ్గరకు వెళ్తారు. జరిగిందంతా చెప్తారు. అప్పుడు మహాశివుడు, నేను శంఖచూడుడితో యుద్ధం చేస్తాను, మీరు భయపడకండి అని చెప్తాడు. చెప్పినట్టుగానే మహాశివుడు శంఖచూడుడితో యుద్ధం చేయకముందే మంచిగా చెప్పి చూద్దామని అనుకుంటాడు. కానీ శంఖచూడు వినకుండా యుద్ధం చేస్తాను అంటాడు. అప్పుడు తులసీదేవి మహాశివునితో యుద్ధం వద్దు అంటుంది. కానీ శంఖచూడు, నువ్వు పతివ్రతగా ఉన్నంతకాలం నన్ను ఏ మహాశివుడు కూడా నన్ను ఏమీ చేయలేడు అని అంటాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు అనికి చెప్పి గర్వంతో యుద్ధానికి బయలుదేరాడు. శంఖచూడుడి యుద్ధం మొదలైంది. మహాశివుడు ఏం చేసినా శంఖచూడు చనిపోవటం లేదు. మహాశివుడికి ఏం చేయాలో అర్థం కాదు. 100 సంవత్సరాలు వీరిద్దరికీ మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అయినా శంకరుడు మాత్రం చావటం లేదు. అప్పుడు మహాశివుడు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శంకరుణ్ణి చంపే ఉపాయం చెప్పమంటాడు. అప్పుడు మహావిష్ణువు శంఖచూడుని భార్య అయిన తులసీదేవి పతివ్రతగా ఉన్నంతకాలం శంఖచూడుణ్ణి ఎవరూ చంపలేరు అని చెప్తాడు. అప్పుడు మహావిష్ణువు శివుడితో ఇలా అంటాడు, నీవు వెళ్ళి శంఖచూడుడితో యుద్ధం చెయ్యి, నేను వెళ్ళి తులసీదేవికి పతివ్రతా భంగం కలిగిస్తాను అని చెప్పి మహావిష్ణువు శంఖచూడుని రూపం ధరించి శంఖచూడుడి ఇంటికి వెళ్తాడు. అప్పుడు తులసీదేవి వచ్చింది. తన భర్తే అనుకుని మర్యాదలు చేస్తుంది. అలా తులసీదేవి శంఖచూడుడి రూపంలో ఉన్న మహావిష్ణువుతో గడిపేస్తుంది. అంతే, తులసీదేవికి అలా శీలభంగం జరుగుతుంది. దీంతో తులసీదేవి పతివ్రతా భంగం కలగడం వల్ల శంఖచూడుని యొక్క బలం తగ్గి మహాశివుని చేతిలో మరణిస్తాడు. మరుసటి రోజు తులసీదేవి తన పక్కన ఉన్నది తన భర్త కాదని మహావిష్ణువు అని గుర్తిస్తుంది. అప్పుడు తులసీదేవి మహావిష్ణువుతో ఇలా అంటుంది, మీరు నన్ను మోసం చేసి నాకు శీలభంగం కలిగించారు, చాలా మోసం చేశారు. మీరు పరమాత్ముడు అనుకున్నా, కానీ మీరు నా భర్త రూపంలో వచ్చి నాకు శీలభంగం చేశారు. అంటే నా భర్త కూడా చనిపోయాడన్నమాట అని తులసి ఆగ్రహానికి గురవుతుంది. అప్పుడు మహావిష్ణువు ఒక నవ్వు నవ్వి, తులసి, ఏం చేయమంటావు? నీ భర్త దుర్మార్గుడు, మహాపద్ముడు, దేవత రాజ్యాలను ఆక్రమించి వారిని చిత్రహింసలను గురిచేస్తున్నాడు. బ్రహ్మ ఇచ్చిన వరాన్ని అడ్డుపెట్టుకుని రెచ్చిపోతున్నాడు. అందుకే లోక కళ్యాణం కోసం నేను ఇలా చేశాను అని చెప్తాడు. అప్పుడు తులసి కోపంతో, నీవు నవనీత హృదయుడువు అనుకున్నాను, కానీ నీ మనసు శరీరం అంతా కూడా కఠినం.
బండరాయి లాంటి వాడివి నువ్వు. నిజంగా పతివ్రతని కావాలని నేను నీతో కాపురం చేయలేదు. కావున నా యొక్క పాతివ్రత్య మహిమతో నేను నిన్ను శపిస్తున్నాను. ఈ క్షణం నుండి నీవు ఒక బండరాయిగా మారిపోవునుగాక అని చెప్పి శపించేస్తుంది తులసీదేవి. అప్పుడు మహావిష్ణువు ఒక నవ్వు నవ్వి, ఓ విధాన, నీ వాక్కు చాలా అమూల్యమైనది. నీ వాక్కు నేను అమలుపరుస్తాను. నీ శాపాన్ని నేను అనుభవిస్తాను అని చెప్పాడు. అప్పుడు మహావిష్ణువు తులసి గత జన్మ గురించి చెప్పారు. తులసి, నీవు గత జన్మలో గోకులంలో రాధాదేవి శక్తితో పుట్టినవి తులసివి. రాధకు సేవ చేయడానికి పుట్టినదానివి. కానీ నీవు రాధలాగే ఉండటం వల్ల శ్రీకృష్ణుడిని వివాహం చేసుకోమని అడిగావు. అప్పుడు రాధాదేవికి ఈ విషయం తెలిసి కోపంతో భూలోకంలో ధర్మధ్వజుని జన్మించి రాక్షసుని వివాహం చేసుకో అని శపిస్తుంది. అందువల్ల నీవు రాక్షసుడైన శంఖచూడుణ్ణి వివాహం చేసుకున్నావు అని చెప్తాడు. రాధాదేవి పెట్టిన శాపం వల్లే ఈ భూమిపై జన్మించావు. నీ భర్త అయిన శంఖచూడు కూడా ఎవరో కాదు, గత జన్మలో గోకులంలో కృష్ణుడి స్నేహితుడైన సుదాముడు. సుదాముడు కూడా రాధాదేవి కోపానికి గురై భూమిపై రాక్షసుడిగా జన్మించాడు. మీరిద్దరూ భార్యాభర్తలు కారణజన్ములు. ఈరోజు మీకు ఇలా శాప విమోచనం అయ్యింది. శాప విమోచనమైన శంఖచూడు తిరిగి గోకులంలో వెళ్ళిపోయాడు అని చెప్తాడు. అప్పుడు తులసికి గత జన్మ మొత్తం గుర్తుకు వస్తుంది. అప్పుడు తులసి, అయ్యో మహాప్రభు, ఏమీ ఆలోచించకుండా మీకు శాపాన్ని పెట్టాను, నన్ను క్షమించండి. మీరు రాయిగా మారితే లోకాలన్నీ అల్లాడిపోతాయి అని రోదిస్తుంది తులసి. అప్పుడు మహావిష్ణువు, తులసి, నువ్వు ఏం బెంగపెడకు. నీతో కాపురం చేసిన ఈ శరీరాన్ని భూలోకంలో రాయిగా వదిలేస్తాను. నా పరమాత్మ స్వరూపాన్ని తిరిగి మళ్ళీ గోకులంలో తీసుకుపోతాం. అలానే నీ శాపం నిజమవుతుంది. నేను తిరిగి నా రూపాన్ని పొందుతాను అని చెప్తాడు మహావిష్ణువు. నీవు మాత్రం ఈ లోకానికి మహా ఉపకారం చేయాలి. నీవు ఈ క్షణాన్ని నీ శరీరాన్ని వదిలిపెట్టి నీ శరీరము గండకీ అని పేరుతో నదిగా మారుతుంది. ఆ నదిలో నా శరీరాన్ని రాయిగా విడిచిపెడతాను. ఈ రాయి సాలగ్రామము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. దీనికి ప్రజలు పూజలు కూడా చేస్తారు. ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి శరీరమే సాలగ్రామముగా ఉంది. నీ వెంట్రుకలు భూలోకంలో అత్యంత పవిత్రమైన మొక్కలుగా మారుతాయి. తులసి అనే పేరుతో మొక్కలుగా మారుతాయి. వాటిని ప్రజలు పూజలు కూడా చేస్తారు. నీ కాలిగోళ్ళు ఉసిరి చెట్టుగా, తల వెంట్రుకలు తులసి మొక్కలుగా, నీ శరీరం నదిగా మారి లోకానికి ఉపకారం చేస్తుంది. వెంటనే ఈ శరీరాన్ని వదిలే అంటారు. ఈ క్షణమే తులసీదేవి తన శరీరాన్ని వదిలిపెడుతుంది. ఇప్పటికీ కూడా శంఖచూడుని ఒక సామ్రాజ్యం నేపాల్లో ఉంది. శంఖచూడుడి విగ్రహం కూడా అక్కడే ఉంది. ఇప్పటికీ నేపాల్ దగ్గరలో పశుపతినాథ్ ఆలయం దగ్గర గండకీ నది ప్రవహిస్తూ ఉంటుంది. మీకు గనక ఆ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.